అందరికీ నమస్కారం. ప్రజావేదిక మనందరికీ గుర్తుండే ఉంటుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కొత్త రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఆ రాష్ట్రాన్ని ఎట్లా బాగుపరుచుకోవాలని చెప్పి చూస్తూ ఉంటే కొత్త ప్రభుత్వంలో ప్రభుత్వ కార్యాలయాలు లేవు, ఏమీ లేవు. అటువంటి పరిస్థితుల్లో మనం విజయవాడలో ఒక హోటల్లో ప్రభుత్వ కార్యకలాపాలు జరుపుకునేవాళ్ళం. దాని నుంచి చంద్రబాబు గారు ఒక ఆలోచనతోటి ఒక చక్కటి ప్రజావేదిక నిర్మించి దానిలో నాకు బాగా గుర్తు, ఈ రోజు కూడా నేను కూడా కనీసం ఒక నలభై యాభై సార్లు నేను ఆ ప్రజావేదికని సందర్శించిన సందర్భాలు నాకు అనుభూతులు ఉన్నాయి. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రజావేదికని కూల్చడం అనేది ఎంతో దుర్మార్గమైన పని. ప్రజలందరూ కూడా ఆలోచించాలి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య రాష్ట్రం ఎంత విధ్వంసం జరిగిందో ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రజావేదిక అంటే ఒక గవర్నమెంట్ ఫంక్షనాలిటీస్కే కాకుండా ఒక కామన్ మ్యాన్, ప్రతి ఎవ్రీ ట్యూస్డే కామన్ మ్యాన్ కొన్ని వందల మంది వచ్చి అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అర్జీలు పెట్టుకుని వాళ్ళ సమస్యల్ని డైరెక్ట్ గా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విన్నవించుకునే అవకాశం ఉండేది. అటువంటిది ఆ ప్రజావేదికని ఆ రోజు కూల్చినప్పుడు ఎంతో బాధపడ్డాను. ఎందుకంటే ప్రజలందరికీ ఒక వేదికగా ఉండి అక్కడ అందరూ కూడా వాళ్ళ సమస్యలను విన్నవించుకునే వేదిక, దానికి వాడపోయినా కానీ మన రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పటికి కూడా గవర్నమెంట్ బిల్డింగ్స్ అంత ఎక్కువగా లేవు. గవర్నమెంట్ ఫంక్షనాలిటీకో లేకపోతే ఏదైనా ప్రజలకు సంబంధించిన ఏదైనా దానికి వాడి ఉంటే చాలా బాగుండేదని అనిపించింది. అందువల్ల మీరందరూ కూడా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రేపు మే పదమూడు జరగబోయే ఎలక్షన్స్ లో ఒక విధ్వంసకరమైన పరిపాలన కావాలనుకుంటా ఉన్నారా, ఒక అభివృద్ధికరమైన పరిపాలన కావాలనుకుంటా ఉన్నారా, మీరు తీర్చుకోండి. దయచేసి ఈ రెండు పాయింట్స్ జాగ్రత్తగా గమనించండి. విధ్వంసమా అభివృద్ధి, రెండిట్లో ఒకటే choice. Decide yourself. Thank you.